అందరికీ నమస్కారం అండి చూసారుగా మా పిన్ని కష్టకాలంలో నన్ను ఎలా విడిచిపెట్టి వెళ్ళిపోయిందో చూడండి ఫిర్యాదుగా అంటున్న అద్వితీతో చ ఊరుకో ఆవిడ ఎందుకలా వెళ్ళిపోయిందో మనకు తెలియదు కదా ఊరికే తొందరపాటు మాటలెందుకు అంటూ మందలించాడు కృష్ణ నాన్న చనిపోయినప్పటి నుంచి తనను మనమే చూసుకుంటున్నాం కదా గత ఏడాది కాలంగా నేను ఏ లోటు చేయలేదు ఆవిడకు ఆయన నెల రోజుల క్రితం కాకినాడ వాళ్ళ చెల్లెలింటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి అదోలా మారిపోయింది నేను వద్దు వద్దు అని ఎంత వారించినా వినకుండా ఇప్పుడు అక్కడికే వెళ్ళిపోయింది మనమిద్దరం ఉద్యోగాలకు వెళ్ళిపోతే బాబును ఎవరు చూసుకుంటారు పైగా వాడు ఆవిడకి బాగా మాలిమి కూడా అయిపోయాడు ఆమె మీద బెంగ పెట్టుకునే ప్రమాదం ఉంది అయినా సవతి తల్లి సవతి తల్లేనండి మా అమ్మే బ్రతుకుంటే ఇలా ఎప్పుడూ చేసి ఉండేది కాదు కోపంగా ఉక్రోషంగా దిగులుగా అన్నది అద్వితి చ అవేం మాటలు అద్వితి నాకు తెలిసి ఆవిడ ఎప్పుడూ నిన్ను సాధించటం కానీ వేధించటం కానీ చేయలేదు పైగా నీకెంత చేసింది కన్న తల్లిలాగే పురుడు పోసింది ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకపోవటం ఆవిడ స్వభావం తనకు సంతానం లేరు కదా పోని వచ్చే ఆదివారం ఓసారి కాకినాడ వెళ్దాంలే విషయం తెలుస్తుంది కదా సముదాయించాడు కృష్ణ సరే అప్పటి వరకు లీవ్ కంటిన్యూ చేస్తాను ఏడుస్తున్న బాబును ఎత్తుకొని పాలసీసాతో పాలు పట్టసాగింది అద్వితి తల పంకించాడు కృష్ణ అద్వితికి చదువు పూర్తయి ఉద్యోగం వచ్చిన వెంటనే ఆమె తల్లి మరణించింది తర్వాత అద్వితీకి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉండగానే ఆమె తండ్రి బలరామయ్య పదవీ విరమణ చేశాడు కూతురికి వివాహం చేసిన మూడు నెలలకు ఆయన ఉన్నట్టుండి అరుంధతిని గుడిలో వివాహం చేసుకున్నాడు అరుంధతి ఆయన కొలిక్ భార్య రోడ్డు ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోయాడు సంతానమే కాక ముందు వెనుక తోడబుట్టిన చెల్లెలు తప్ప ఎవ్వరూ లేని అరుంధతి దిక్కులేనిది అయిపోయింది యాభై సంవత్సరాల వయసులో కూడా ఆమె తనను తాను కాపాడుకోవలసి వచ్చింది అప్పుడే ఆమె భర్త స్నేహితుడైన బలరామయ్య ఆమెను వివాహం చేసుకున్నాడు ఆయన చర్య వలన బంధువుల నుండి మిత్రుల నుండే కాక ఒక్కగానొక్క బిడ్డ అయిన అద్వితీ నుండి కూడా చాలా వ్యతిరేకతని ఎదుర్కొన్నాడు కోపం వచ్చిన అద్వితి తండ్రి మీద ఆగ్రహంతో ఆయన దగ్గరకు వెళ్ళడమే మానేసింది ఒకరోజు ఆమె తన ఆఫీస్లో ఉండగా ఆమెకు కొరియర్లో ఒక కవర్ వచ్చింది అందులో తండ్రి తన పేరున ఆస్తులన్నీ బదిలీ చేసిన వీలునామాతో పాటుగా ఒక లేఖ కూడా ఉంది అమ్మా అద్వితి నాన్న మీద ఇంకా కోపంగానే ఉందా ఈ వయసులో నాన్నకి ఇదేమి బుద్ధి అని చిరాకు పడుతున్నావు కదూ దైహికమైన కోరికలు తీర్చుకోవటానికో లేక ఇంకో స్వార్థంతోనో నేను అరుంధతిని వివాహం చేసుకోలేదమ్మా కాలం ఎంత మారినా ఒంటరి స్త్రీకి ఈ సమాజంలో రక్షణ లేదన్నది వాస్తవం అరుంధతి భర్త మాధవరావు అంకుల్ నీకు తెలుసుగా బ్రతికి ఉన్నన్నాళ్ళు ఆమెను పువ్వుల్లో పెట్టి చూసుకున్నాడు ఇప్పుడు ఆమె ఒంటరిదైపోవడం వలన అప్పుడే యవ్వనంలోకి అడుగుపెట్టిన కుర్రాడి నుండి కాటికి కాళ్ళు చాచుకున్న ముసలివాడి వరకు అందరి చూపులు ఆవిడపైనే అవకాశం వస్తే ఆమె స్త్రీత్వాన్ని కబలించి వెయ్యాలన్న ఆలోచనే కాకినాడ దగ్గరలోని పల్లెటూరులో ఆమెకు చెల్లెలుంది కానీ ఆమెకు అత్తగారి పోరు ఈవిడ అందుకనే అక్కడికి వెళ్ళటానికి ఇష్టపడటం లేదు ఒకరోజు ఆవిడ వాళ్ళైన డైరీలో నా నెంబర్ చూసి ఫోన్ చేసిందమ్మా మీకు పని మనిషిగా వంట మనిషిగా మీ ఇంట్లో ఉంటాను దయచేసి నాకు ఆశ్రయం ఇవ్వగలరా అని అడిగింది నాకేమనాలో తెలియలేదు అలా ఆమెను ఆశ్రయం ఇచ్చి నా దగ్గర ఉంచుకోగలను నా స్నేహితుడి ఇల్లాలిగా పవిత్రంగా చూసుకోగలను కానీ లోకం ఎలాంటిదో నీకు తెలుసుగా ఏ బంధము లేకుండా అలా ఉంటే మన మీద బురద చల్లుతుంది అందుకే దైవ సాక్షిగా ఆమె మెడలో తాలి కట్టి ఆమెను మన ఇంటికి తీసుకువెళ్ళాను ఆవిడ నాకు కేర్ టేకర్ నా పనులన్నీ చూస్తుంది ఒక ఆయలాగా అలాగే ఆవిడకు నేను ఒక మంచి ఫ్రెండుని ఆమెకు ఆశ్రయం ఇచ్చిన ఒక ఆశ్రమ నిర్వాహకుడి వాడిని అంతకు మించి మా ఇద్దరి మధ్య ఎలాంటి బంధము లేదమ్మా ఈ మధ్యన నాకు ఆరోగ్యం అంత బాగుండటం లేదు అందుకే నా స్వార్జితమైన ఆస్తులన్నీ నీ పేరున రాసి వీలునామా రిజిస్టర్ చేయించాను ఆ కాగితాలు నీకు పంపిస్తున్నాను అరుంధతికి ఉన్న స్వంత ఇల్లు అద్దెకి ఇచ్చాము నాకేమైనా అయితే అరుంధతిని నీవు తీసుకువెళ్ళు నువ్వెప్పుడు నీ భర్తతో సంతానంతో కలకలలాడుతూ ఉండాలమ్మా అద్వితి ప్రేమతో మీ నాన్న ఉత్తరం చదివిన అద్వితికి కన్నీళ్ళు ఆగలేదు ఆగ మేఘాల మీద భర్తతో కలిసి తండ్రి దగ్గరకు పరుగు తీసింది బలరామయ్య చనిపోయాక అరుంధతి తన చెల్లెలి ఇంటికి వెళతానని అన్నా సరే తనింటికే తీసుకువెళ్ళింది అద్వితి అప్పటికే గర్భవతి అయిన అద్వితీని కంటికి రెప్పలా చూసుకునేది అరుంధతి ఎక్కువగా మాట్లాడకపోయినా తన ప్రేమను ప్రకటించకపోయినా ఇంట్లో పనులన్నీ చేస్తూ అద్వితీకి సాయంగా ఉంటూ డెలివరీ కూడా ఈజీగా అవడానికి ఎంతో తోడ్పడింది అరుంధతి తీరు అద్వితికి కొరుకుడు పడేది కాదు తను ఆఫీస్ నుంచి వచ్చేసరికి కమ్మగా వండి పెట్టేది ఇల్లంతా సర్ది ఉంచేది వేడివేడిగా కాఫీ అందించేది కృష్ణకి కావలసినవి కూడా అమర్చేది ఎక్కువగా మాట్లాడేది కాదు ఖాళీ ఉంటే భగవద్గీత కానీ ఏవైనా ఆధ్యాత్మిక గ్రంథాలు కానీ చదువుకునేది అరుంధతి ఉండటం వలన చాలా హాయిగా వెసులుబాటుగా ఉన్న ఆమె మోభావానికి కాస్త విసుగ్గా కూడా ఉండేది అద్వితీకి బాబు పుట్టాక అరుంధతి కొద్దిగా మారింది వాన్ని ఆడిస్తూ పాలు పడుతూ ముద్దులాడుతూ ఎంతో ఆనందాన్ని పొందేది ఆమె ముఖంలో చిరునవ్వును చూసిన అద్వితీకి ఎంతో ఆనందం కలిగేది ఈలోగా ఉన్నట్టుండి ఈ సంఘటన రండి బాబు రామ్మ ఆదరంగా ఆహ్వానించింది అన్నపూర్ణ అన్నపూర్ణ భర్త సత్యనారాయణకు స్వంత వ్యవసాయం గయ్యాలి గంప అన్నపూర్ణ అత్తగారు ఈ మధ్యనే పరమపదించారు పిల్లలు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు పంట పొలాల మధ్యన చిన్నగా ఉన్న శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టి ఉన్న ఆ పూరింటిని విచిత్రంగా చూస్తూ భర్త వెంట లోపలికి వచ్చింది అద్వితి ముందు వరండా కాక లోపల మూడు గదులున్నాయి పిన్ని బాగున్నారా బాబాయ్ గారు లేరా అటు ఇటు చూసింది అద్వితి పని మీద టౌన్కి వెళ్ళారమ్మా పిన్ని అంటున్న అద్వితి వైపు విచారంగా చూసింది అన్నపూర్ణ అక్కకి ఆరోగ్యం దెబ్బతిందమ్మా బాగా దగ్గు ఆయాసం క్రిందటిసారి ఇక్కడికి వచ్చినప్పుడే పరీక్షలు చేయిస్తే క్షయవ్యాధితో బాధపడుతుంది అని తెలిసింది బాబును ఎత్తుకోవడం పాలు పట్టడం లాంటి పనులు చేస్తే ఇది అంటువ్యాధి కనుక వాడికి ఎక్కడ అంటుకుంటుందో అని భయపడి మీతో అసలు విషయం చెప్పకుండా ఇక్కడికి వచ్చేసింది ఆవిడ మాట పూర్తి కాకుండానే లోపలి గదిలోంచి పెద్ద దగ్గుతెర మధ్య పూర్ణ అని నీరసంగా వినిపించింది అరుంధతి గొంతు అసలు విషయం తెలుసుకున్న అద్వితీ కన్నుల్లో గిర్రు నా నీళ్లు తిరిగాయి ఒక్క ఉదుటున అరుంధతి దగ్గరకు పరుగు తీసి ఏమిటి పిన్ని ఇది ఇలా చెప్పకుండా వచ్చేస్తే ఎలా వెంటనే మన ఇంటికి వెళ్ళిపోదాం సిటీలో పెద్ద స్పెషలిస్ట్కి చూపిస్తాను నిన్ను అమ్మ తర్వాత అమ్మవు నాకు నీ కూతుర్ని మనవడిని వదిలిపెట్టి వచ్చేస్తావా కన్నా వచ్చేయమని చెప్పరా అమ్మమ్మకి అంటూ చేతిలోని బాబును అరుంధతికి అందించబోయింది అద్వితి కంటి నిండా ఊరిన నీటితో అడ్డంగా తలాడించింది అరుంధతి వద్దమ్మా వాడు నా దగ్గరకు వస్తే ప్రమాదం వారించింది బాధగా అమ్మమ్మను చూస్తూనే బాబు చేతులు చాపుతూ ఏడవసాగాడు కృష్ణ వాడిని అందుకొని వరండాలోకి వెళ్ళాడు అన్నపూర్ణ పిన్ని హైదరాబాదులో లేని వైద్యం లేదు పిన్నికి నేను ట్రీట్మెంటు చేయిస్తాను ఆవిడ ప్రయాణానికి ఏర్పాట్లు చెయ్యండి చెప్పింది అద్వితి అలాగేనమ్మా ఇక్కడికి వచ్చిందే కానీ ఆవిడ నోట ముద్ద సహించటం లేదు ఇక మందులేం పనిచేస్తాయి మనసంతా మీ మీదనే ఉంటే ఇక్కడ నేను తనకి పెద్దగా ఏమీ చేయలేను బాధపడుతూ కూర్చోవటం తప్ప ఆ కాళ్ళు చేతులు కడుక్కొని రండమ్మా ఎప్పుడనగా భోజనం చేశారో హడా ఊడి పడింది అన్నపూర్ణ అత్తయ్య గారు రేపే మా ప్రయాణం ఇప్పుడే నేను స్పెషలిస్టు డాక్టర్తో ఫోన్లో మాట్లాడాను మీకేమీ కాదు తప్పకుండా మందులతో తగ్గిపోతుంది అన్నాడు కృష్ణ పిన్ని పాటు పూర్తిగా విశ్రాంతి తీసుకో వెళ్ళిన వెంటనే ఇంటి పనికి వంట పనికి మనిషిని పెట్టేసుకుందాం నువ్వు మళ్ళీ మా మామూలు పిన్నివి అయిపోవాలి గబగబా అన్నది అద్వితి అలాగేనమ్మా వీడి కోసం అయినా అలాగే అయిపోతాను నీరసంగా నవ్వుతూ అన్నది అరుంధతి కృష్ణ భుజం మీద పడుకొని నిద్రపోయిన పసివాడిని చూస్తూ నాకు నాకు సరిగ్గా మాట్లాడటం రాదు పిన్ని నేనేమైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే నన్ను క్షమించు కన్నీళ్లతో అంటున్న అద్వితీని చూస్తూ పిచ్చిపిల్ల ఏమిటా మాటలు నాకైతే అసలు మాట్లాడటమే రాదు కదమ్మా నేనే మీ దగ్గర ఇమడలేనని నాకో భావన అయినా నువ్వు ఎవరివి పరాయిదానివి కాదుగా నా కూతురువే ఏమీ మనసులో పెట్టుకోకు రేపు బయలుదేరిపోదాం ఇంటికి అనునయంగా అన్నది అరుంధతి అమ్మా భోజనాలు వడ్డించాను అన్నపూర్ణ పిలవటంతో బాబును వేరే గదిలోని మంచం మీద పడుకోపెట్టి వంటగదిలోకి నడిచారు కృష్ణ అద్వితి వాళ్ళను చూస్తూ ఉంటే అరుంధతికి మనసు నెమ్మదించి తెలియని స్వాంతన కలగసాగింది కథ సమాప్తమండి కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే